ఈరోజు మ్యారేజ్ లైన్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇలా డిస్టింక్ట్గా ఉండే మ్యారేజ్ లైన్ అనేది ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుంది అనేది సూచిస్తుంది మనకు. ఒకవేళ మ్యారేజ్ లైన్ కనుక ఈ హార్ట్ లైన్ సైడ్ ఇలా బెండ్ అయి ఉంటే పార్ట్నరు తనకంటే ముందుగానే దూరం అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఒకవేళ ఈ మ్యారేజ్ లైన్ అనేది ఈ విధంగా చిటికెన వేలు ఫ్లాంజ్ సైడ్ వెళ్తూ ఉంటే తనకు మ్యారేజ్ ఇష్టం లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే మరికొన్ని విన్యాసాలు చూద్దాము. మ్యారేజ్ లైను కొంచెం పైకి ఇలా బెండ్ అయితే మ్యారేజ్ అనేది లైఫ్లో లేట్గా జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మ్యారేజ్ లైన్ దగ్గర సంతాన రేఖలు కూడా ఉంటాయి, వాటి గురించి కూడా చూద్దాము. సంతాన రేఖలు అనేటివి ఈ విధంగా ఉంటాయి. పెద్దగా ఉండే రేఖ పురుష సంతానము, కొంచెం చిన్నగా ఉండే రేఖ స్త్రీ సంతానం సూచిస్తుంది. ఈ సంతాన రేఖలపైన దీవి గుర్తు కానీ ఎటువంటి గుర్తులు కానీ ఉండద్దు. ఇవి కూడా డిస్టింక్ట్గా, క్లియర్గా, డీప్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ శుక్రస్థానం నుంచి మ్యారేజ్ లైన్కి ఒక రేఖ ఈ విధంగా వెళ్తే కూడా మంచి రేఖ అనిపించుకోదు. ఎందుకంటే కొన్ని ట్రబుల్స్ ఉంటాయి మ్యారేజ్లో. మ్యారేజ్ లైన్కి మధ్యలో బ్రేక్ ఇలా వచ్చినట్టయితే పార్ట్నర్లో ఒకరు, అంటే ఎవరి చేతిలో ఉంటే వాళ్ళ యొక్క పార్ట్నరు దూరమయ్యే అవకాశం ఉంటుంది. లేదంటేనేమో మ్యారేజ్లో గ్యాప్ వచ్చే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ లైన్ అనేది ఎక్కువగా వైడ్గా ఉండకూడదు. ఈ విధంగా డిస్టింక్ట్గా, ఈ విధంగా డీప్గా, నార్మల్గా ఉంటే ఆ మ్యారేజ్ అనేది చాలా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. రాబో వీడియోలో మరికొన్ని విషయాలు.